Vagdevi Creations ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి చలపాక ప్రకాష్ కలం నుంచి జాలువారిన కాలానికి ముసలితనం కవిత సెప్టెంబర్ ఏడు ఆదివారం వార్తా అనుబంధంలో ప్రచురితమైంది. ఆ కవిత వీడియో రూపంలో మీ ముందుకు తెస్తున్నాం. ఆస్వాదించండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వెలిసిపోయింది పాత ఇంటి గోడలే కాదు, తల మీద వెంట్రుకలు కూడా. వాటికిప్పుడు రంగులెయ్యాలా? ముడతలు పడ్డాయి పాత బట్టలు, వాటిని ఉతికి ఇస్త్రీ చెయ్యాలి. అవి వేసుకునే వృద్ధ ఒంటిని ఏం చెయ్యాలి? ఇంటిలో పాత గంగాళం చరిత్రకు ఆనవాళ్లై నిలిచింది. గంగాళం లాంటి పొట్ట ఖాళీగా అలాగే ఉంది. దాన్ని ఆక్రమించిన గ్యాస్ వ్యాధై బాధతో నింపుతోంది. చినిగిపోయిన దుస్తులు, విరిగిపడిన ఇంటి గోడలు శిథిలాలైతే దేహం కూడా కాలం చేసి ప్రాణం పోయింది. నాదో చిన్న అనుమానం, అన్నిటికీ ముసలితనం వస్తోంది కానీ కాలానికి రాదెందుకో?